UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
Hello guys, welcome to Hit TV. So ఎట్టకేలకు కవిత గారికి బెయిల్ వచ్చిందనే మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే మేము ముందే చెప్పాం, ప్రీవియస్ వీడియోలోనే చెప్పాం, ఎప్పుడైతే హరీష్ రావు గారు అండ్ కేటీఆర్ గారు ఇద్దరు ఢిల్లీకి వెళ్ళారో అప్పుడే మనం ఒకసారి ఒక అంచనా వేయాల్సింది, ఒక అనాలిసిస్ చేయాల్సింది, కవిత గారికి బెయిల్ రాబోతుందని చెప్పి. ఎప్పుడైతే కవిత గారు జైలుకి వెళ్ళారో అప్పుడు కేసీఆర్ గారు కానీ కేటీఆర్ గారిని ఈవెన్ కవిత గారు కానీ మీడియా ముందుకు వచ్చి అటే మీడియా అటు దాటుతున్నాగా నేను కడిగిన ముత్యంలాగా బయటకు వస్తానని ఎప్పుడైతే కవిత గారు అన్నారో అదే ఇప్పుడు మనం చూడబోతున్నాం. ఈవెన్ ఇప్పుడు కేసీఆర్ గారు కూడా మొన్న ప్రెస్ మీట్లో వచ్చి చెప్పడం జరిగింది, నా బిడ్డ కడిగిన ముత్యంలాగా బయటకు వచ్చింది అని ఎప్పుడైతే కేసీఆర్ గారు అన్నారో అదే ఈరోజు మనం చూడబోతున్నాం. సో ఇప్పుడు ఎలా చూడొచ్చు, కవిత గారి బెయిల్ ఎలా ఇష్యూ అయింది, ఎటువంటి లిటిగేషన్స్ ఉన్నాయి అండ్ ఎటువంటి టర్మ్స్ అండ్ కండిషన్స్ ఉన్నాయో ఒకసారి మనం తెలుసుకుందాం. కవిత గారికి ఒక 10 లక్షల జరిమానా అనేది విధించడం అనేది జరిగింది. ఈవెన్ 15 రోజులకు ఒకసారి కానీ నెల రోజులకు ఒకసారి కానీ కోర్టుకు హాజరవ్వాలని ఒక కండిషన్ అనేది ఇవ్వడం జరిగింది. ఇంకోటి ఏంటంటే కవిత గారి పాస్పోర్ట్ ఏదైతే కోర్టుకు సబ్మిట్ చేయాలని చెప్పేశారు. ఈవెన్ కవిత గారు ఎప్పుడైతే దేశం దాటి బయటికి వెళ్ళాలని పరిస్థితి ఎప్పుడైనా వచ్చిందో కవిత గారు అప్పుడు కోర్టు పర్మిషన్ అనేది తీసుకోవాలని చెప్పి కోర్టు అనేది ఆదేశాలు అయితే జారీ చేసింది. సో ఈరోజు సాయంత్రం ఒక 5-6 కల్లా కవిత గారు బయటకు వచ్చే అవకాశాలు ఉన్నాయని మనం చెప్పుకోవచ్చు. ఈవెన్ కవిత గారు ఎప్పుడైతే హైదరాబాద్లో ల్యాండ్ అవుతారో హైదరాబాద్ నుంచి ఒక మంచి ఒక పెద్ద ర్యాలీ అనేది జరపబోతున్నారు బీఆర్ఎస్ నేతలు. ఇప్పుడు బీఆర్ఎస్ భవన్లో చాలా సంబరాలు అంబరాలు అంటే అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే కవిత గారు కొన్ని నెలల తర్వాత ఈవెన్ ఆ కవిత గారు ఎలక్షన్లో కూడా పార్టిసిపేట్ చేయని పరిస్థితి, ఎలక్షన్ ప్రచారాన్ని కూడా వెళ్ళని పరిస్థితి మనం చూసాం. అదే కవిత గారు ఇప్పుడు చాలా కొన్ని నెలల తర్వాత బయటకు వస్తున్నారంటే అందరూ సంబరాలు అంబరాలు అంటే అని చెప్పొచ్చు. ఎప్పుడైతే కవిత గారు లిక్కర్ స్కామ్లో ఇరుక్కొని జైలుకి వెళ్ళడం జరిగిందో ఇక్కడ బీఆర్ఎస్ ఓడిపోవడం జరిగింది. ఒక సెంటిమెంటల్గా కవిత గారు లేరు, అందుకని ఇక్కడ ఓడిపోయారు అన్నట్టుగా బీఆర్ఎస్ నేతలు భావించారు. అండ్ ఇప్పుడు ఎట్టకేలకు కవిత గారు బెయిల్ వచ్చింది. అండ్ ఈరోజు సాయంత్రం 5 కల్లా కవిత గారు బయటకు రాబోతున్నారు. సో ఇప్పుడు అందరూ చాలా ఆనందంగా ఉన్నారని చెప్పుకోవచ్చు. అక్కడ కేటీఆర్ గారు మనం విజువల్స్ చూస్తున్నట్లయితే కేటీఆర్ గారు ఆటోలో వెళ్ళడం జరిగింది. సో ఇలాంటి పరిణామాలు మనం చూసుకున్నట్లయితే బీఆర్ఎస్కి ఇప్పుడు ఒక గోల్డెన్ డేసే రాబోతున్నాయి మనం చెప్పుకోవచ్చు. అండ్ ఈవెన్ ఈరోజు కవిత గారు బయటకు వస్తున్న సందర్భంగా ఇక్కడ తెలంగాణ బీఆర్ఎస్ భవన్లో ఒక అందరికీ ఒక మంచి ఒక ఫంక్షన్ లాగా జరుపుకోబోతున్నారు. అండ్ ఈరోజు సాయంత్రం ఒక 7ంటికల్లా కవిత గారు హైదరాబాద్లో ల్యాండ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. 7 నుంచి 8 దాకా ఒక పెద్ద బహిరంగ సభ కానీ ఒక ర్యాలీలు కానీ ఒక నిర్వహిస్తారని చెప్పుకోవచ్చు. ఈవెన్ కవిత గారికి వచ్చిన తర్వాత ఒక 2-3 రోజులు ఒక ప్రెస్ మీట్ అనేది పెట్టబోతున్నారంట బీఆర్ఎస్ నేతలు. ఇంకోటి ఏంటంటే కవిత గారు కూడా ఇక్కడ బీఆర్ఎస్ నేతలతో, మాజీ ఎమ్మెల్యేలతో, మాజీ మంత్రులతో అండ్ వీళ్ళందరితో ఒక సమావేశాలు ఒక మీటింగ్ లాంటిది పెట్టుకొని బీఆర్ఎస్ మనుగడకి నెక్స్ట్ బీఆర్ఎస్ ఎలా తయారు చేయబోతున్నారు. అండ్ బీఆర్ఎస్ నాయకులు కొంతమంది తయారు చేయబోతున్నారు. అండ్ బీఆర్ఎస్లో కొంతమంది స్పోక్స్ పర్సన్ని కూడా తయారు చేయబోతున్నారంట కవిత గారు. సో ఇక్కడ ఒక మంచి పరిణామం చెప్పుకోవచ్చు. బీఆర్ఎస్ నేతలు కానీ, బీఆర్ఎస్ పార్టీకి కానీ, కవిత గారు కానివ్వండి, కేటీఆర్ గారు కానీ, కేసీఆర్ గారు కానివ్వండి, కవిత గారు కొన్ని నెలల తర్వాత బయటకు వస్తున్న సందర్భంగా సో ఒకసారి మనం వేచి చూద్దాం. ఫస్ట్ మనం చెప్పింది హిట్ టీవీలోనే. హిట్ టీవీ కవిత గారు, కేటీఆర్ గారు, హరీష్ రావు గారు ఎప్పుడైతే ఢిల్లీ వెళ్ళబోతున్నారో, ఈ ఢిల్లీ వెళ్ళారని మాకంటూ ఒక సమాచారం వచ్చిందో అప్పుడే కవిత గారు బెయిల్ మీద బయటకు వచ్చే అవకాశాలు ఉన్నాయని ఫస్ట్ మేము చెప్పింది హిట్ టీవీలోనే. అండ్ ఇంకోటి ఏంటంటే ఇక్కడ సాయంత్రం 7 కల్లా కవిత గారు ఇక్కడ ల్యాండ్ అవబోతున్నారు హైదరాబాద్లో. 7 నుంచి ఒక పెద్ద ర్యాలీ లాగా ఫామ్ చేయబోతున్నారు. ఇంకోటి ఏంటంటే రేపు కానీ ఎల్లుండి కానీ కవిత గారు ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది. అండ్ ఈవెన్ బీఆర్ఎస్ నేతలతో మాట్లాడడం జరుగుతుంది. ఈవెన్ కవిత గారు ఇక్కడ బీఆర్ఎస్ భవన్లో ఒక మంచి సంబరాలు అంబరాలు ఉంటుంటాయని చెప్పుకోవచ్చు. అండ్ ఒకసారి మనం బీఆర్ఎస్ భవన్కి వెళ్దాం, ఎటువంటి సంబరాలు జరుపుకుంటున్నారు అండ్ బీఆర్ఎస్ నేతలతో కానీ, బీఆర్ఎస్ మంత్రులతో, బీఆర్ఎస్ మాజీ మంత్రులతో కానీ, మాజీ ఎమ్మెల్యేలతో కానీ, ఇప్పుడు సిట్టింగ్ ఎమ్మెల్యేలతో ఒకసారి మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఈవెన్ కార్యకర్తలతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చూస్తుండండి hit TV.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.